పదాలు తయారు చేద్దాం. ఇది మొత్తం అక్షరమాల. ఈ అక్షరమాల నుండి రకరకాల పదాలు తయారవుతాయి. చూడండి, ఇప్పుడు కమల, ఇది, ఇవి అచ్చులు, ఇవి హల్లులు. కమల, క మ ల, కమల, కమల. ఈ కమల అనే వర్డ్ తయారైంది. వీటితోని రకరకాల పదాలను ఇప్పుడు తయారు చేద్దాం. ఓకేనా? పిల్లలు ఏ విధంగా చేస్తారో చూద్దాం ఒకసారి. Okay, stop. Amala, ఆ మా ల. చెప్పు.
అ మ ల, అమల.
చదువు ఒకసారి, రీడ్.
అమల, అమల.
Very good. Talagada. త.
తలగడ. త ల గ గ డ. తలగడ.
Very good, తలగడ. ఔనట. ఔ, ఔనట. రీడ్.
ఔనట.
Very good. Next. Tabla. Tabla అను.
త బ ల, తబల.
చూపెట్టు.
తబల.
ఏమవుతుంది?
తబల.
రైట్. కంజర. చెప్పు.
కం.
కం.
జ ర, కంజర.
Very good. ఏంటి అది?
కంజర.
రైట్. శనగ. శనగ.
ష న గ, శనగ.
Very good. లత. లత. లా ఎక్కడుంది?
లత.
Very good. ఏంటి అది?
లత.
లత. Very good. నగ. నగ. నగ.
న.
గ.
ఏమవుతుంది?
నగ.
చూపెట్టు.
నగ.
ఓకే, రైట్. ఊయల.
ఊ యా ల. ఊయల.
రైట్. అలసట అను.
ఆ. ల. స. ట. అలసట.
అలసట. Okay, very good.